Jaganmohan Reddy వ్యాపారస్తుల మీద జే ట్యాక్స్ విధించి వారి ఆర్థిక ఎదుగుదలకు అడ్డంకిగా మారారని ఎన్డీఏ కూటమి కొండేపి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బాలవీరాంజనేయ స్వామి అన్నారు. ప్రకాశం జిల్లా టంగుటూరు మండలంలో ఆదివారం ఓ ప్రైవేట్ కళ్యాణ మండపంలో జరిగిన కొండేపి నియోజకవర్గ స్థాయి ఆర్యవైశ్యుల ఆత్మీయ సమావేశ కార్యక్రమంలో ఆయన టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య, మాగుంట రాఘవరెడ్డి, డూండి రాకేష్లతో కలిసి పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే స్వామి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ఆర్యవైశ్యులకు, వ్యాపారస్తులకు ఎప్పుడూ అండగా నిలిచిందని, చంద్రబాబు నాయుడు ఒక క్రమశిక్షణతో లా అండ్ ఆర్డర్ అమలు చేసి అండగా నిలిచారన్నారు. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆర్యవైశ్యుల మీద దశల వారీగా దాడులకు తెగబడ్డ విషయం ప్రజలు గమనించాలన్నారు. టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్యం మాట్లాడుతూ ఆర్యవైశ్యులకు తెలుగుదేశం పార్టీ మంత్రి పదవి ఇవ్వడంతో పాటు వ్యాపారస్తులపై దాడులు జరిగిన క్రమంలో వారికి తెలుగుదేశం పార్టీ అండగా నిలిచిన విషయాన్ని గుర్తు చేశారు. ఒంగోలులో సుబ్బారావు గుప్తాపై దాడి జరిగినప్పుడు మొట్టమొదట ఖండించింది తెలుగుదేశం పార్టీ అని దామచర్ల సత్య గుర్తు చేశారు. రాబోయే రోజుల్లో వ్యాపార రంగానికి ఏ అవసరం వచ్చినా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందన్నారు. యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి మాట్లాడుతూ వ్యాపార రంగంలో ఉన్న ఒడిదుడుకులు తెలిసిన వాడిగా మీ అందరికీ భరోసా ఇస్తున్నాను. భవిష్యత్తులో వ్యాపార సంఘాల అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు తీసుకొచ్చి పరిశ్రమలు ప్రోత్సహించి వ్యాపార రంగాన్ని ముందుకు తీసుకెళ్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కొండేపి నియోజకవర్గ పరిశీలకులు అడకా స్వాములు, తాతా ప్రసాద్, టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు విజయ్ కుమార్, మాజీ ఎంపీపీ చంద్రశేఖర్, సీనియర్ నాయకులు బెజవాడ వెంకటేశ్వర్లు, బెల్లం జయంతిబాబు, సర్పంచ్ మమతాతో పాటు ఆర్యవైశ్య సోదరులు, సోదరిమణులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం, మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు జెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.
టంగుటూరు మండలాధ్యక్షుడు పొత్తు రవికుమార్ మన రాఘవరెడ్డి గారికి డూండి గారు, కోటి గారు, డూండి గారికి వలసిందిగా కోరుతున్నాం.
కాకా ప్రసాద్ గారికి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన సర్పంచ్ గారికి నారాయణ గారు రామచంద్ర సత్యనారాయణ గారికి శాలువా సన్మానిస్తున్నారు.
అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ఈనాడు 1962 కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించినాక మరి తెలుగుదేశం గవర్నమెంట్ ఒక వ్యాపార విషయంలో మనకి ఏ విధంగా ఉంది, చంద్రబాబు గవర్నమెంట్ ఏ విధంగా ఉంది, ఈనాడు 1924లో ఈ సైకిల్ వచ్చినాక మీ యొక్క సర్వీస్ టాక్సెస్ అయితేంది, జిఎస్టీ అయితేంది, కేంద్రంలో జిఎస్టీ ఇచ్చిన ఇక్కడ రాష్ట్రానికి వచ్చేది అనేక విధాల ఇబ్బందులు పెడుతూ దాడులు చేస్తూ, అదేవిధంగా ఆ గవర్నమెంట్ ఉన్న ప్రతి నియోజకవర్గంలో పర్సెంట్ కోసం 50 లక్షల తహసీల్దార్ని పోలీసులు పెట్టి వాళ్ళ ద్వారా వసూలు చేసిన ఘనత ఈ యొక్క గవర్నమెంట్ దక్కుతుంది సైకో జగన్కి. కాబట్టి మనమందరం కూడా రాబోయే మే 13న మన మాగుంట శ్రీనివాస ఎంపీ గారికి మరియు డాక్టర్ బాలకృష్ణకి సైకిల్ గుర్తుపై రెండు ఓటు వేసి మీరందరూ కూడా అఖండ విజయంతో గెలిపిస్తారని ప్రార్థించు ఈ అవకాశం హృదయపూర్వక వందించుకుంటున్నాను.
యాక్టివిటీ ఇంపార్టెన్స్ అనేది మీకు తెలుసు. ఆ ఎకనామిక్ యాక్టివిటీ అనేది తెలుగుదేశం ప్రభుత్వంలోనే వస్తుందని మీకు తెలుసు. ఎందుకు వస్తుంది అంటే డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఆ డెవలప్మెంట్ బట్టి మీకు కావాల్సిన బిజినెస్ అనేది గ్రోత్ అనేది జరుగుతుంది. ఈ సింగిల్ పాయింట్ చాలు మీకు తెలుగుదేశం కూటమికి ఎందుకు ఓటు వేయాలని చెప్పి మీకు డిసిషన్ తీసుకునేదానికి. మీరు ఇదే 5 సంవత్సరాల్లో చూసుంటారు, ఎకనామిక్ యాక్టివిటీ అనేది లేదు. వాళ్ళు ఎంతసేపు సంక్షేమం అని చెప్పారే కానీ అభివృద్ధి పక్కనే చూడలేదు. రెండు చేయాలి, ఒకటి చేసుకుంటా పోతే ఇంకోటి జరగదు. సో తెలుగుదేశం పార్టీకి మీరు తప్పకుండా ఓటేస్తే ఎకనామిక్ యాక్టివిటీని పెంచే బాధ్యత మాది. మీకు ఎక్కడ ఇబ్బందులు రాకుండా చూసుకునే బాధ్యత మాది. ఇంకొక ముఖ్యమైన విషయం, ఇప్పుడు ఈ కూటమిలో జనసేన, బీజేపీ కూడా కలిసి ఉంది. ప్రధానమంత్రి గారు మళ్ళీ ప్రధానమంత్రి అవుతారు. బీజేపీ అనేది సెంట్రల్లో వస్తుంది. సెంట్రల్లో వచ్చిన తర్వాత స్టేట్ కావాల్సినంత నిధులన్నీ మీకు తీసుకొచ్చే బాధ్యత మాది. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఆ పని జరగలేదు. స్టేట్ సపరేట్ గా ఫంక్షన్ అయింది, సెంట్రల్ సపరేట్ గా ఫంక్షన్ అయింది. రేపు రాబోయే ప్రభుత్వంలో ఇదంతా సింగిల్ అలైన్మెంట్ లో ఉంటది. మీకు సప్లై చైన్ ఎంత ముఖ్యమో మీ బిజినెస్ కి డెవలప్మెంట్ కూడా ఫండ్స్ రావాల్సిన సప్లై చైన్ అంత ముఖ్యం. సో అందుకని మీకు సెంట్రల్ నుంచి కావాల్సినంత నిధులన్నీ స్టేట్ వస్తాయి. స్టేట్ నుంచి మనం మన జిల్లాకు తెచ్చుకుంటాం, మన ఊరికి తెచ్చుకుంటాం. అందుకని మీరు జాగ్రత్తగా ఆలోచించి మీరు తెలుగుదేశం పార్టీకి 2 ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేయాలి. ఈ కూటమిని గెలిపించుకునే బాధ్యత మీది. రేపు అయిపోయిన తర్వాత మీరు వచ్చి కూర్చొని మాతో డిస్కస్ చేసి మీ ఊరికి కావాల్సిన డెవలప్మెంట్, మీ ఎకనామిక్ యాక్టివిటీకి డెవలప్ చేయాల్సిన పనులన్నీ మీరు కూర్చొని డిస్కస్ చేసుకొని మా చేత చేయించుకోండి. అంతే. Thank you.
ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారిని తీసుకొని రావాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, చాలా రోజుల తర్వాత మన నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని పెట్టుకోవడం ఇదే కొత్త మొదటిసారి. అయినా మీరందరూ ఓపిక చేసుకొని ఈ రోజు ఆదివారం అయినా మీ పనులున్నా ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మీ అందరికీ ముందుగా శిరస్సు వంచి నేను మీకు పాదాభివందనం చేస్తా ఉన్నా. ఈ రోజు ఈ ప్రభుత్వం మన కమ్యూనిటీకి ఎంత దారుణాతి దారుణంగా సుబ్బారావు గుప్తా అనే ఒక అతన్ని వైకాపాలో ఉన్న ఆ రోజు ఎంత కిరాతకంగా హింస పెట్టారో మీరందరూ చూశారు. అప్పుడు అతనికి సపోర్ట్ గా మొదటి వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ఆయనకి జరిగిన సంఘటనలో ఫస్ట్ గా మనందరం ఆయనకి సపోర్ట్ చేశాం. ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో మన సిద్ధా రాఘవరావు గారికి మంత్రి ఇచ్చింది కూడా తెలుగుదేశం పార్టీ, ఆర్యవైశ్యుల్ని గౌరవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు మీరందరూ చిన్న చిన్న బిజినెస్ చేసుకున్నా మీకు ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉన్న పార్టీ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. నేను మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, ఈ నియోజకవర్గంలో మీరు చాలా మందిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు ఓటర్స్ గా. ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా స్వామి గారు, ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఇద్దరు మీకు ఎప్పుడు అందుబాటులో ఉండే వ్యక్తులు, మీ కష్ట సుఖాలు తెలిసిన వ్యక్తులు. కాబట్టి మీరు వాళ్ళని రేపు 13వ తారీఖు జరిగే ఎన్నికల్లో వాళ్ళిద్దరికీ సైకిల్ గుర్తుకు ఓటేసి మీరు 10 మందికి చెప్పి రేపు రాబోయే రోజుల్లో మీకు ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటది, మీ కమ్యూనిటీకి మేము అండగా ఉంటామని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో ఏ ఒక్కరికి కూడా చిన్న ఇబ్బంది వచ్చే పూచి కూడా మేము తీసుకోవాలని కూడా తెలియజేస్తా ఉన్నా. నేను మళ్ళీ అడుగుతా ఉన్నా, ఇక్కడ పోటీ చేసే ఎమ్మెల్యేగా వైకాపా తరఫున పోటీ చేసే వ్యక్తి ఆదిమూలపు సురేష్ ఎర్రగొండపాలెం నుంచి వచ్చాడు. ఈ నియోజకవర్గ సరిహద్దు కూడా పూర్తిగా తెలియదు అతనికి. ఈ రోజు మన స్వామి గారు అయితే సుమారుగా మీరు 50 మంది పేర్లు అవలేలో చెప్పాడు, అవునా కాదా? మీ పేర్లు 50 మంది అవలేలో చెప్పాడు ఇక్కడ. కానీ అతను మీరు ఎవరో కూడా తెలియదు అక్కడికి వచ్చిన వ్యక్తి. ఇంకొక అతను ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, శేషాచలం అడవులు మొత్తం దోచేసి ఇప్పుడు మళ్ళీ నల్లమల అడవులు పడ్డాడు, ఎర్రచందనం స్మగ్లర్గా. కాబట్టి ఈ స్మగ్లర్లు, ఈ చొక్కా ఇప్పే మంత్రులు కాకుండా మీకు నికాసైన పనిచేసే ఇద్దరు వ్యక్తులు ఎంపీగా.
నాయకులందరినీ మీ దగ్గర తీసుకొని మీ కనుల పడతారు కదా, వాళ్ళకు మీరు ఇచ్చిన గౌరవం ఏంటి అడగండి ఆర్యవైశ్యులారా. నెంబర్ 1, ఆర్యవైశ్య అమ్మవారి గుడికి తెలుగుదేశం పార్టీ అధికారికంగా ఆత్మార్పణ దినోత్సవ కార్యక్రమం చేస్తామని చెప్పారు. వారి మీద కూడా ప్రజ్ఞగా ప్రయత్నం చేస్తున్నారు ఈ జిల్లాలో వైసీపీ నాయకులు. ఒకటే గుర్తుపెట్టుకోవాలా, రాష్ట్రంలో ఎన్నో కులాలు ఎన్నో మతాలు ఉంటాయి, కానీ చంద్రబాబు నాయుడు గారికి మేము దగ్గరికి వెళ్ళి చెబితే ఖచ్చితంగా 108 గోత్రాల వారితో అమ్మవారు ఆ రోజు ఆత్మహత్య కారణమయ్యారు. 108 గోత్రాల వాళ్ళని మోక్షం కేటాయించారు. ఖచ్చితంగా అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని అధికారికంగా ప్రకటిస్తాం. ఆ రోజు చీర మీరే తీసుకొని చూపిస్తారని కాదు చెప్పడం జరిగింది. దీన్ని కూడా తప్పకుండా ప్రయత్నం చేస్తున్నారంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకేమీ ఉండదు. అది ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు తెలుసుకోవాలని కోరుతున్నాం. రేపు ఎవరైనా సరే వైసీపీ వాళ్ళు వచ్చి ఒక్కసారి వైసీపీ ఓటేయండి మీరు ఒకటే అడగండి, ఎందుకు వేయాలైనా మీ ఓటు? మా కొంచెం ఎకరాల కుల పెద్దకు మీ ముఖ్యమంత్రి దండేశారా? ఈ రోజు వరకు మా ముఖ్యమంత్రి స్థాయిలో చేసిన కొంచెం గారు చనిపోతే మీరు ఎందుకు తొలగించలేదని చెప్పని అడగండి. వాళ్ళ ముఖ్యమంత్రి కోసం గారికి దండేసిన ఒక్క ఫోటో ఉన్నా కూడా బయట పెట్టమని మీ అందరూ కూడా సభాముఖంగా ప్రశ్నించాలని, మీకేమైనా ఇబ్బంది వస్తే ఈ రోజు మా వాళ్ళందరూ కూడా మీకు అండగా నిలబడతారని తెలియజేసుకుంటూ రేపు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలో రాబోతోంది. మీ అందరూ కూడా అండగా నిలబడబోతా ఉంది. మీకు ఏ సమస్యలు ఉన్నా ఇక్కడ సత్యాన్న కానీ, నాగార్జున కానీ, అదేవిధంగా కోట సంఘాలు కానీ ఉన్నారు. కాబట్టి 13వ తారీఖు అందరూ కూడా సమయం కేటాయించి రెండు ఓట్లు కూడా సైకిల్ గుర్తుకేసి గెలిపించాల్సిందిగా ప్రార్థన. జై తెలుగుదేశం! ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల ఐక్యత. వ్యవసాయం చేసుకుని ఎంతసేపటికి ప్రతి ఒక్కరి మీద కక్ష కట్టి కక్ష తీర్చుకోకుండానే ఆయన అదే పనిగా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనందరి అభిమాన నాయకులు ఎమ్మెల్యే బాలవీరాంజనేయ పోటీలో వస్తున్నారు. దయచేసి అందరూ తప్పకుండా కోరుకోవాల్సిందిగా కోరుతున్నాం. గారికి.
అదేవిధంగా మరి ఇంతకాలంలో ఎంతో ఇబ్బంది పడి ఈ 4.5 సంవత్సరాలు మనం గెలవాలంటే ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రండి సార్, బాలవీరాంజనేయ స్వామి గారిని సత్కరించాల్సిందిగా కమిటీ సభ్యులు కోరుతా ఉన్నాం. అందరూ కూడా దయచేసి గమనించాలా, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే ప్రకాశం జిల్లా ఒంగోలు పార్లమెంట్కి సంబంధించిన అనేక నాయకులకు తెలుగుదేశం పార్టీ రాజకీయంగా ఎదుగుదల ఇచ్చింది. ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ గా ఆ రోజు ఈ ఒంగోలు జిల్లాకి సంబంధించిన వ్యక్తిని ఇచ్చింది. ఎమ్మెల్యేగా గెలిపించుకొని 5 సంవత్సరాల మంత్రిగా వచ్చింది కూడా తెలుగుదేశం పార్టీ యొక్క సంగతి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు కిందలో టికెట్ ఇస్తే ఒక ఆర్యవైశ్య సోదరుడు అడగకపోతే కార్పొరేషన్ చైర్మన్ ఇస్తారంటే ఆ రోజు నాయకుడు వద్దన్నాడు. అయినా కూడా మన కూడా అడగలేదు. అలా ప్రతి చోట కూడా ఆర్యవైశ్యులకు అండగా నిలబడి అనేక పదవులు ఇచ్చింది తెలుగుదేశం పార్టీ అన్న సంగతి మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ వైసీపీ వచ్చిన తర్వాత ఏం చేసింది అంటే వైశ్యాస్ని ఇబ్బంది పెట్టడం, వైశ్యాస్ మీద హత్యలు చేయటం, వైశ్యాస్ మీద దాడులు చేయటం, వైశ్యాస్ని భయభ్రాంతులకు గురి చేయటం, వారి చెప్పు చేతుల్లో పెట్టుకోవటం. ఈ రోజు చూస్తే ఏ విధంగా మన ఆస్తులు లాగేసుకోవడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే చట్టాన్ని ఈ రోజు వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందంటే దానికన్నా ఇంకన్నా దుశ్చర్య ఇంకేమైనా ఉందా మీ అందరూ కూడా తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజలారా మీ అందరూ గమనించాలి. ఈ రోజు రాష్ట్రం మొత్తం ఆ రోజు రాయి తీసింది అనుకున్నా, కానీ ఈ రోజు 7 నియోజకవర్గాల్లో ఒంగోలు పార్లమెంట్ లో కొండపి నియోజకవర్గం మటుకు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచాడంటే ఆ రోజు మన సత్య గారు కానీ వాస్తవం గారు కానీ ఏ విధంగా ప్రజలు అందుబాటులో ఉన్నారు మీ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక తమ్ముడికి లక్ష్మణులాగా, ఒక అన్నకి తమ్ముడులాగా, ఇద్దరు కూడా జోడికి బండిలాగా ఈ రోజు కొండపి నియోజకవర్గాన్ని సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ జోడీ ముందు కొనసాగాలంటే మీ అందరూ మళ్ళీ కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి అక్కడ ఎంపీ కానీ ఇక్కడ ఎమ్మెల్యే కానీ మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎవరో నాయకులు సరిపోరా, ఎక్కడో అమెరికా ఎర్రగొండపాలెం నుంచి తెచ్చిన నాయకుడు ఇక్కడ పడేశారు. ఏంటో నాయకుడు చేశాడంటే ఎర్రగొండపాలెంలో ఎవరైనా ఆర్యవైశ్యులకు ఫోన్ చేసి అడిగితే వాళ్ళే చెప్తారు ఆర్యవైశ్యులు ఎంత ఇబ్బంది పెట్టారో, ఎంత పీల్చి పిప్పి చేశారో ఈ వ్యక్తి. ఇక్కడ చేసిన ట్రాక్ రికార్డు ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఎర్రగొండపాలెం వస్తే పక్కన రోడ్డు మీద ఉంటాడు తప్ప ఈ కాదు తప్ప ఈ ఎమ్మెల్యే ఇంతకన్నా ఈ మంత్రి ఇంతకన్నా ఎక్కువ ఏమీ చేయలేదని మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు అనేక సార్లు ఎప్పుడైనా ఏంటంటే మళ్ళీ వైసీపీ వాళ్ళు ఎదురుకొస్తారు, 4-5 రోజులు టైం ఉంది కాబట్టి మాకు ఓటేయండి అని అడుగుతారు. నేను ఒక్కటే ఒకటి అడగండి, ఈ కాలంలో.
కార్యక్రమంలో పాల్గొనడంలో చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చింది. నిన్న క్రాకర్స్ బ్లాస్ట్ అయ్యి కొంచెం ఇబ్బంది వచ్చింది. అయినప్పటికీ మీరు ఇంతమంది వచ్చారు కాబట్టి మిమ్మల్ని కలవాలనేటువంటి ఉద్దేశంతో రావడం జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బాగా ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వ్యాపారస్తులు. మీరు చూస్తే గ్రామ పంచాయతీ ప్రొఫెషనల్ ట్యాక్స్ వస్తుంది, జిఎస్టీ ట్యాక్స్ వస్తుంది. ఎడాపెడా రెండు విధాలా కూడా ట్యాక్స్ బాధ పెట్టేస్తున్నారు. ఇంకా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ విపరీతంగా పెరిగిపోయినాయి. ట్రాన్స్పోర్టేషన్ పెరగడం, మీరు వస్తువుల యొక్క విలువలు మీరు పెంచడం, ప్రజల దగ్గర నుంచి ఇబ్బందులు పడుతున్నారు. షాపులో చూస్తే కరెంటు లేదే నడిచే పరిస్థితి కాదు. అటువంటి పరిస్థితుల్లో కరెంటు బిల్లులు విపరీతంగా పెంచడం, కరెంటు కోతలు చేయడం, ఇవన్నీ కూడా పరోక్షంగా వ్యాపారస్తుల మీద భారాలు తెచ్చినాయి. ఇదే కాకుండా వ్యాపారస్తులకి అభద్రతకు గురి చేశారు. మామూలు వసూలు కావచ్చు, దాడులు చేయడం కావచ్చు, ఇవన్నీ సంఘటనలు ఒంగోలులో గుప్తా గారి విషయం కావచ్చు. ఏ విధంగా చూసుకున్నా కానీ అన్ని విధాల ట్యాక్సులు తోటి వ్యాపారస్తుల్ని అశాంతికి గురి చేశారు. పొరపాటున ఏమైనా మాట్లాడితే వాళ్ళకి ఏదో విధంగా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు, ఇంత భయంకరమైన పరిస్థితుల్లో భయపడుతూ మా వ్యాపారాలు చేసే పరిస్థితులు. సపోజ్ మేము మీ ఇంటి దగ్గరకు వచ్చి ఓటు అడగడానికి వచ్చినా ధైర్యంగా మేము మాట్లాడలేనటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నాయి. ఇంతకుముందు ఏ పార్టీ అధికారంలో ఒక స్వేచ్ఛ వాతావరణంలో మీరు ఉండేటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళని తీవ్ర ఇబ్బందులకు గురి చేశారు. ఈ రాష్ట్రంలో మార్పు కావాలి. మీ అందరికీ తెలుసు, పెరిగినటువంటి నిత్యావసర వస్తువుల ధరలు జనాలకి ఏమనుకుంటారంటే ఈ శెట్టి గారు కొట్టుకుపోతే రేటు విపరీతంగానే ఇంకొక మాల్కి వెళ్తే తగ్గుద్ది అనేటువంటి ఒక అపోహలు వెళ్తున్నారు. అంతకు ముందు వరకు గ్రామాల్లో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర కూడా ఉండేటువంటిది. వాళ్ళకైతే ఈ ట్యాక్సెస్ కానీ మిగతా ట్రాన్స్పోర్ట్ కానీ ఈవెన్ హమాలీలు కూడా మీ ఛార్జెస్ కూడా పెరగడం వల్ల ఇబ్బందులు. వీటన్నిటి వల్ల మీరు సరుకు రేటు పెరిగిందనేటువంటి ప్రజల్లో ఒక అవగాహన కూడా కల్పించడంలో విఫలమయ్యారు అందరంతా కూడా. ఇవన్నీ కూడా భవిష్యత్తులో ధరలను నియంత్రణ చేయాలన్నా, కరెంటు ఛార్జీలు లాంటివి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ లాంటివి నియంత్రించాలన్నా కానీ వ్యాపారస్తులకి వ్యాపారం అనేది ఒక లాభసాటిగా ఉండాలి కానీ భారం అనే విధంగా కాకుండా ఒక భద్రతగా ఉండే విధంగా, వాళ్ళకి రక్షణగా ఉండే విధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాలు అండగా ఉంటాయని చెప్పి మీకు తెలియజేసుకుంటూ, రేపు జరిగే ఎన్నికల్లో కొండేపి నియోజకవర్గంలో
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైడ్స్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.